ఒకప్పుడు కృతయుగంలో వైకుంఠంలో నారాయణుడు లక్ష్మితో కలిసి సర్వదేవతలను సేవించుచుండగా నారదుడు వస్తాడు. నారదుని చూచి అడిగిన విష్ణుమూర్తి భూలోక విషయములు అడుగగా, స్వామి, చాలామంది స్వధర్మమును విడిచి ప్రవర్తిస్తున్నారు, సామాన్య జనుల వల్లే ప్రాపంచిక సుఖలోలులై ఉన్నారు, తినకూడని వస్తువులు తినుచున్నారు, వేద బ్రాహ్మణ నింద చేయుచున్నారు, కొందరు పాపం భీతి చేత స్వధర్మమును విడవకుండా నడుచుచున్నారు, అధర్మవర్తులను నీవు శిక్షించి ఎట్లయినను ధర్మ మార్గంలో పెట్టు అనగా, అప్పుడు శ్రీహరి లక్ష్మీదేవితో కలిసి వృద్ధ బ్రాహ్మణ రూపంలో భూలోకానికి వచ్చి సంచరిస్తూ ఉంటాడు. ఆ బ్రాహ్మణ దంపతులను చూసిన కొంతమంది పరిహరిస్తారు, కొంతమంది చూడనట్లుగా వెళ్ళిపోతారు, కొంతమంది గర్వంతో పలకరించకుండా పోతారు, కొందరు తమ పనుల్లో మునిగిపోయి ఉంటారు. అప్పుడు శ్రీహరి ప్రీతికరమైన ద్వాదశ్యాది వ్రతములు చేయకున్నారు, కొందరు జ్ఞానులే ఆత్మవిచారణ చేయుచున్నారు అని చెప్పి వాసుదేవుడు నిర నిజరూపము ధరించి నైమిశారణ్యమునకు వెళ్తాడు. అక్కడ మహామునులందరూ దివ్యరూపుడైన నారాయణను చూచి శిష్యులతో వచ్చి నమస్కరించి స్వాగతం పలికారు. జ్ఞానసిద్ధుడు అనే ముని తన శిష్యులతో శ్రీహరిని పలు విధాలుగా కీర్తించాడు. చాలా చక్కగా కీర్తిస్తాడు. ఇందులోని ఏమని అంటాడంటే, ఓ త్రిలోకనాథ, త్రిలోకవాసి, అనంత పరమాత్మ, నీకు నమస్కారము. పరమాత్మ రూప, గుణాతీత, పూర్ణాత్మ, గురుత్తమ కృష్ణ నమస్కారము. మోక్షప్రదాతవు, సాధు హృదయాల్లో జీవుల హృదయ కమలంలో ఉండువాడవు, నీకు వందనము. సృష్టి స్థితిలయ కారకుడవు, వ్యాసాది మునులచే మొక్కబడువాడవు, నీకు వందనము. నీ పాదభక్తి అను పడవెక్కి సంసార సముద్రము దాటి జ్ఞానులు తేజోమయమైన నీ రూపము పొందుదురు. కేశవ, నీకు వందనము. నీ చరణ సన్నిధినకు చేరుటకు ఓ కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన, మహేశ, మహాత్మ, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, నీకు నమోవాకములు. నన్ను రక్షించుమని పరిపరి విధములుగా జ్ఞానసిద్ధుడు ఆ శ్రీరమన్ శ్రీమన్నారాయణకు మొక్కుకున్నాడు. అప్పుడు నారాయణుడు ఇలా అంటున్నాడు, మునివర్య, నీవు చేసిన స్తోత్రం వల్ల నేను మనసారా సంతుష్టి పొందాను. నీకేం వరము కావాలో కోరుకో అనగా నాకు వైకుంఠ ప్రాప్తి కావాలని అడుగుతాడు. అప్పుడు అలాగే తదాస్తు అని చెప్పి, ఇక్కడ దురాచారులు బుద్ధిహీనులే విద్యుత్త కర్మములు ఆచరించటలేదు, వారు బాగుపడుటకే వేదాలలో చెప్పబడిన ఒక వ్రతము చెప్పుచున్నాను. నీవు నీ మునులు అందరూ కూడా ఈ వ్రతమును ఆచరించండి, ప్రజలకు మార్గదర్శకం చెయ్యండి అని నేను శ్రీ మహాలక్ష్మితో పాటు వెళ్ళి ఆషాఢ శుద్ధ దశమి మొదలు కార్తీక శుద్ధ ద్వాదశి వరకు పాలకడలలో శయనింతును. ద్వాదశి నాడు మేలుకొందును. నేను ఆ పాల సముద్రంలో నిద్రించిన నాలుగు నెలలు నాకు చాలా సుఖదాయకములు, పరమ పుణ్యప్రదములు అగును. దీనినే చాతుర్మాస్య వ్రతము అంటారు. ఈ వ్రతము చేసిన వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది.
ఈ వ్రతము చేయలేని వాడు బ్రహ్మహత్యా దోషము పొందును. శ్రీమన్నారాయణునికి నిద్ర ఏమిటి? అదొక మిష మాత్రమే. మనల్ని సన్మార్గంలో పెట్టడానికి మాత్రమే ఈ చాతుర్మాస వ్రత దీక్షను చెప్పాడనమాట. ఈ వ్రతము చేయడం వల్ల సంసార దుఃఖములు కానీ, లాభనష్టములు కానీ, ధనధాన్యాదుల మీద ఆసక్తి కానీ, మమకారములు కానీ ఉండవు. నేను నిర్వికారుడను. ఆ కావున మీరందరూ కూడా ఈ వ్రతము ఆచరించి మోక్షము పొందండి. జ్ఞానసిద్ధ, నీవు చేసిన ఈ స్తోత్రములు త్రికాల సంధ్యల్లో పఠించిన వారికి నా యందు స్థిరమైన భక్తి ఏర్పడును అని చెప్పి శ్రీకృష్ణుడు లక్ష్మీదేవితో కలిసి పాలసముద్రంలో శేషునిపై శయనింపబోయెను. అంగీరసుడు ఇదంతయు చెప్పి, ఓయి బ్రాహ్మణ, నీవు అడిగిన చాతుర్మాస వ్రతం గురించి చెప్పాను. ఇది చాతుర్మాసం చాలా పరమోత్కృష్టమైనది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు, పురుషులు, స్త్రీలు కూడా ఈ వ్రతం చేయవచ్చును. దీన్ని పుణ్యస్త్రీలు, విధవలు, సన్యాసులను కూడా చేయవచ్చును. ఈ వ్రతము చేయని వారు కోటి జన్మలందు కళ్ళు తాగిన వారి దొరతి పొందుదురు, గోహత్యా పాపమును పొందుదురు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతము చేసి వారు నూరు యజ్ఞముల ఫలము పొంది చివరికి శ్రీహరి సన్నిధి చేరుదురు. జ్ఞానసిద్ధాది మహామునులందరూ నారాయణుడు చెప్పినట్లు వ్రతము చేసి విష్ణు పదముకు చేరారు. అప్పుడు జనక మహారాజు వశిష్ఠుడిని ఇలా అడుగుతాడు. కార్తీక మహత్యం ఇంకా వినవలనుంది అని ఇంకా చెప్పుము అనగా వశిష్ఠుడు ఇట్లా చెప్తున్నాడు. పురంజయుని కథ గురించి చెప్తున్నాడు అనమాట. పూర్వం అగస్త్య మహాముని అత్రిమునిని అడగగా ఒక కథ చెప్పాడు. అది కార్తీక మహత్యమును వివరించే పరమాద్భుతమైన కథ. కార్తీక మాసంతో సమానమైన మాసము లేదు, వేదంతో సమానమైన శాస్త్రము లేదు, ఆరోగ్యమును మించిన ఉత్సాహము లేదు, శ్రీమన్నారాయణుని మించిన దేవుడు లేడు. మనుష్యుడు కార్తీక వ్రత స్నానమ వ్రతము ఆచరించుచు స్నాన దాన దీపదాన హరిపూజలు చేయుచు కోరిన కోరికలను పొందును. కలియుగంలో విష్ణుభక్తి వల్ల వివేకము, ఆయుర్దాయము, సంపద, కీర్తి, విజ్ఞానము, విజయము కలుగును. దీనికి ఒక ఉదాహరణగా కథ ఉన్నది, చెప్తాను విను. పూర్వము త్రేతాయుగంలో సూర్యవంశంలో పుట్టిన పురంజయుడనే రాజొకడు ఉండేవాడు. అతడు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచున్నాడు. అతడు మొదట కొంతకాలం ధర్మ మార్గం తప్పకుండా ప్రవర్తించి ఐశ్వర్యము వృద్ధి పొందిన తర్వాత గర్వము తలకెక్కి ధర్మబుద్ధి నశించి తన పరాక్రమమును దుష్టమార్గముల్లో వినియోగించుచు సత్యమును ఆచారమును విడిచి దేవాలయ భూములను బ్రాహ్మణుల మాన్యములను అపహరించుచు ఎదురు చెప్పిన వారిని ఘోరముగా బాధించేవాడు. వాడు అతిలోభియై ఎవరికీ ఇంత పెట్టేవాడు కాదు. హింస చేయడానికి ఉత్సాహం చూపేవాడు. బంగారము దొంగిలించుచు దోపిడీ దొంగలకు చెలికాడై వారిని ప్రోత్సహించుచుండేవాడు. ప్రజలను చాలా బాధించుచు స్వేచ్ఛావర్తనుడై ఉండేవాడు. ఇట్లు పురంజయుని పాలన చేయుచుండగా కురు కాంబోజాది రాజ్యములకు పాలకులైన ఇతని సామంతులందరూ కలిసి రథ గజ తురగ పదాతి సైన్యములతో దండెత్తి వచ్చి అయోధ్య నగరమును చెరకు పానకమునకు ఈగలు ముసిరినట్లుగా ముట్టడించారు. పురంజయుడు సామాన్యుడు కాదు. అతడు పరాక్రమంలో పేరున్నవాడు. చతురంగ బలములతో కోట వెలుపలికి వచ్చి శత్రు శిబిరములపై దాడి చేయుటకు సిద్ధపడెను. అతడు ఆయుధములతో నిండినది, మేలైన అశ్వములు కట్టబడినది, దృఢమైన చక్రములు ధ్వజములు కల ఒక రథమునెక్కి బయలుదేరాడు. పూర్వం ఇతడు సూర్యుని మహాభక్తితో ఆరాధింపగా ఆయన వీనికి రథం ఇచ్చెను. దానిపై అధిరోహించి ధనుర్బాణములు ధరించి సర్వసైన్యములతో శత్రు శిబిరములపై దాడి చేశాడు పురంజయుడు.